Hello hi friends, welcome back to my channel. రాగి పాత్రలను కానీ లేదంటే రాగి చెంబులను కానీ రాగి బాటిళ్ళు కానీ మన ఇంట్లో రాగి వస్తువులు చాలా ఉంటాయి కదండి. బాగా మట్టి బట్టి నల్లగా ఇవి వాటిని క్లీన్ చేసుకోవడానికి వీడియోలో చూపిస్తున్నాను కదా, బిహైండ్ బ్లూ అనే దాన్ని, అది మోడీకేర్లో లభిస్తుందండి. చాలా పవర్ఫుల్, చాలా బాగుంటుంది. జస్ట్ రెండే రెండు చుక్కలు వీడియోలో చూస్తున్నారు కదా, జస్ట్ రెండే రెండు చుక్కలండి. ఆ రెండు చుక్కలు వేసుకొని ఏదైనా పాత క్లాత్ తీసుకొని దాన్ని బాగా కొద్దిసేపు కొద్దిసేపు అంటే రెండే రెండు నిమిషాలు మంచిగా రుద్దితే చెంబు కానీ లేదంటే బాటిల్ కానీ ఏవైనా మన ఇంట్లో ఉండే పాత్రలు రెండే రెండు నిమిషాల్లో క్లీన్గా తయారవుతాయండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఎంత మన ముందు చూసినప్పుడు ఆ చెంబు అనేది ఎంత నల్లగా ఉండిందో ఇప్పుడు చూడండి. ఆ చెంబు ఒకే ఒక్క నిమిషంలో అలా రుద్దగానే కలర్ అనేది ఎలా చేంజ్ అవుతుందో బాగా చూస్తున్నారు కదా వీడియోలో. చాలా పవర్ఫుల్గా ఉంటుందండి, రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. కరెక్ట్గా రెండే రెండు నిమిషాలు పడుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మనము మామూలుగా చాలా వినింటాము, ఇది చేస్తే తొందరగా అవుతుంది ఇంట్లో వస్తువులతోటని. వాటి వల్ల ఏం ఉపయోగం ఉండదండి, కొద్దిసేపే ఉంటుంది, అది కూడా అంత ఉండదు ఉపయోగం అనేది. ఇది చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఎంత మంచిగా మనం కొత్త చెంబు కొన్న దాని మాదిరి మంచిగా కనిపిస్తుంది. లోపల కూడా అలానే, లోపల కూడా నల్లగా ఉంటుంది కదా, దాంట్లో కూడా రెండు చుక్కలు పోసి క్లాత్ తీసుకొని కొద్దిసేపు రుద్దితే లోపల కూడా అలానే మంచిగా మనం ఎలా ఫస్ట్ కొన్నప్పుడు చెంబు అనేది ఎలా ఉంటుందో అలానే తయారవుతుంది. కరెక్ట్గా రెండే రెండు నిమిషాలు లోపల కూడా క్లాత్ తీసుకొని రుద్దితే అండి తెల్లగా బాగా మనం ఫస్ట్ కొన్న చెంబులాగే ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత మంచిగా మెరుస్తుందో చెంబు అనేది. ఇలాగ చెంబే కాదండి, మన ఇంట్లో రాగి బాటిల్స్, రాగివి బిందెలు కూడా ఉంటాయి కదా. చూడండి కలర్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. మీరు కొనాలనుకుంటే కామెంట్ చేయండి, నాకు వివరాలు చెప్తాను ప్రోడక్ట్ గురించి. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. Thank you so much. ఖచ్చితంగా ఒకసారి వీడియోని పూర్తిగా చూసి కరెక్ట్గా చూసి ప్రోడక్ట్ని ఎంచుకోండి. చాలా మంచి ప్రోడక్ట్ బిహైండ్ బ్లూ అనేది. Thank you so much.